ఇంకా చూడండి గైస్, తీసుకునే ఎంత ఎంత తనలాడతాడంటే అంత తనలాడతాడు. చూడు ఎట్లా ఇది ఎట్లా తీస్తే ఎట్లా, ఇది ఎట్లా తిప్పితే ఎట్లా తిరుగుతాడు మావాడు. నోట్లో పెట్టుకునే చూడు ఎంత గట్టి పట్టుకున్నాడో వీడు. నాది నాది పట్టు, నీది నీది. నా లడ్డు హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ హాయ్ గాయస్ అను. ముందర జరగాలని ఎంత ట్రై చేస్తున్నాడు అంటే అంత ట్రై చేస్తున్నాడు పాపం పిల్లోడు. లడ్డు ఎంత బాగా క్యూట్గా స్మైల్ ఇస్తున్నాడు మావాడు. ఎలా అనుకున్నాడు పాపం, చాలా అయిపోయింది అనుకున్నాడు. ఇంకా జరుగు ముందర జరుగు జరుగు. సాకు అబ్బిలు కొత్తగా అబ్బిలు కొరికేది నేర్చుకున్నాడు గాయస్ మావాడు. చూడండి చూడండి ఎట్లా అంటాడు చూడండి గాయస్, కాళ్ళు ఆడబెట్టినాడు. వాటికంటే బాగా తిరుగుతావే నువ్వు, ఎక్కడ తిరుగువా, ఏమంత అల్లరి నువ్వు. చూడండి గాయస్, బాగా తిరగాలని ఏం ట్రై చేస్తున్నాడు, తిరిగేసినాడు. ఇంకా ఇంకా ముందర తిరగాలని. ఇంకా చూడండి గాయస్, సంఖ్యలక తీసుకోవాలని ఇట్లా ట్రై చేస్తున్నాడు. చూడండి చూడండి, ఈకోకుంటే కొడతా అనేది అట్లా చేస్తున్నాడు, గుంజుకుంటున్నాడు. ఇచ్చేంత వరకు వదలడు.
చూడండి ఎంత గిట్టు కొట్టుకున్నాడు. ఇస్తావా లేదా అన్నట్లు చేస్తున్నాడు. వద్దుతే నాతే నాది నా గిలకి ఎట్లా చెప్తే అట్లా చూస్తాడు. ఇంకా ఆ గిలకి ఇయ్యాలంటే వీనికి ఈయన ఆడ నేనేమి ఈయను ఈయన. చూడండి గాయస్, మా వాడు చెట్టు కూడా ఆకులు కూడా పీకేస్తున్నాడు. ఆకులు పీకాలని భలే ట్రై చేస్తున్నాడు. చూడు పీకేసా. చూడండి గాయస్, చూడండి అన్ని నోట్లో పెట్టుకుంటాడు. నాన్న లడ్డు నాన్న అంత అల్లరి నువ్వు. చూడండి గాయస్ ఎంత అల్లరి చేస్తున్నాడు. మళ్ళీ ఈ చెట్టు పీకాలని పీకుతున్నాడు. సార్ వన్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా పెట్టినాడు. పీకాలని అన్ని నోట్లో పెట్టుకోవాలని ట్రై చేస్తున్నాడు. చూడండి గాయస్ ఎంత తులగా చేస్తున్నాడు మా వాడు.